హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna tharangalu. ఈ రోజైతే పొద్దు పొద్దున్నే మంచిగా చాయ్ తాగుతున్నాను. ఎవరు లేవలేదు ఇంకా పిల్లలు, మా ఆయన. సో నేను ఒక్కదాన్ని మంచిగా చాయ్ తాగుతున్నాను. నెక్స్ట్ ఈరోజు వ్లాగ్ ఏందంటారా? వ్లాగ్ వచ్చేసి ఏం లేదండి, మా పాప వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ అంట, క్రిస్మస్ సెలబ్రేషన్స్. ఇక రెడీ చేస్తున్నాను పాపనైతే.
బా తెల్ల అయిపోయింది డాడీ అయితే.
చాయ్ పోయి, చాయ్ పోయి.
అది చూసిరా, మా ఆయనను పొగిడినా కూడా కష్టమేనండి. సెటైర్ల మీద సెటైర్లు వేస్తాడు, సెటైర్లు వేస్తాడు కానీ ఆయన మాత్రం నవ్వనే నవ్వడు. ఇక మా పాపనైతే రెడీ చేస్తున్నాను. ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని వాళ్ళ స్కూల్ వాళ్ళు చెప్తే ఇక వైట్ డ్రెస్ బాగుంటుంది కదా అని వేసినాను. ఎట్లుంది మా పాపని చెప్పండి. నెక్స్ట్ అయితే ఇక జుట్టు పచ్చిగా ఉంది, ఎట్లనే వేసేస్తున్నాను. ఆల్రెడీ టైం అయిపోతుందని. ఇక మా చిన్న పాప ఆరాటం కాదు, ఆమె ఏదో ఒక ఆరాటం. ఇక నేను కూడా పోతా, నేను కూడా పోతా అన్నట్టు ఉంటుంది ఆమెకైతే. ఇక మా ఆయన చాయ్ పోసుకుని ఈమె పోసేటట్టు లేదని ఇక పోసుకొని తాగుతుండు. ఈమెకు జుట్లు వేసి పంపించిన తర్వాత ఒక పెద్ద పని.
ఏ దీపు ఏలే సర్కస్ చేస్తుంది మొత్తం.
దీపు డాడీ నాన్న.
పక్కదే లేదా ఆమె? బర్త్డేకి ఆగు జరా, ఆగనే ఆగదు ఇవన్నీ. ఏమైంది?
కుక్కలే నువ్వు తొక్కినవు ఈడ.
ఇక్కడ ఇవ్వవే.
నువ్వే దొక్కినావు.
అది విరిగిపో నిద్ర ఒకటి. మీ అమ్మ ఏడుతుంది చెప్పాలి.
ఆగు చిత్తలి.
పని చేస్తుంది, పని చేస్తుంది, పని చేస్తున్నా ఇంకా. ఏంది? ఆ? బయటికా? వద్దు. ఇంకో చెప్పు, ఏది ఇంకోటి ఏది చెప్పు. మరి ఆ కాలుది, ఆ దాంది, ఆ కాలు. మరి ఈ కాలు, ఈ కాలు.
చిన్న ఈ కాలు అంట, ఈ కాలు, ఈ కాలు, ఈ కాలు.
టిఫిన్ పెట్టాలా?
మరి ఆ కాలు.
పెట్టు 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 పెట్టు. కరెంట్ వస్తుంది పోతుంది ఏందో.
అయిపోయింది, లాస్ట్.
ఆరు పడే సపోర్ట్.
మగ్గ నీళ్ళు పోస్తే అప్పుడు సెట్ అవుతుంది నీకు. కావాలంటే పోసినావా?
జరుగు. అరే.
చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను దీపు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు Deepu. Hi friends.
Hi friends. నేను ఎల్కేజీ, నేను ఎల్కేజీ మమ్మీ.
ఎల్కేజా? పోదామయ్యా మరి స్కూల్కి?
Hi friends.
Welcome to our channel.
Bye bye.
అలా డాడీ పడ్డాడు.
చూసిర్రు కదా ఇక ముచ్చట్లు మావైతే. ఇక మా పాపకి నేను ఇడ్లీ తినిపించేస్తున్నాను. ఇక మా పాట చూసిర్రా మా చిన్న పాపది, గట్ల ఉంటుంది ఇక మా ఇంట్లో రోజు పొద్దు పొద్దుగాల హంగామా. ఇక నెక్స్ట్ ఇక ఇడ్లీ తిన్న తర్వాత ఏం చేయాలని ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇక రోజంతా పని ఏముంటుంది మనకి, ఇదే డైలీ రొటీన్ లాగా. ఖాళీ ఉండకుండా ఏదో ఒక పని చేసుకుంటే బాగుంటుంది కదా, ఏమంటారు? సో ఇదండి నా వ్లాగ్ వచ్చేసి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి.